కుటుంబ సభ్యులందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను తులసికోట వద్ద చక్కగా రథసప్తమి పూజనైతే ఇలా చేసుకున్నానండి. మీ అందరూ కూడా చాలా చక్కగా రథసప్తమి పండుగను జరుపుకునే ఉంటారు. మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఎల్లవేళలా ఆరోగ్యంగా ఉండాలని, ఆ సూర్యభగవాన్ స్వామివారి యొక్క ఆశీస్సులు మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం నమో సూర్యదేవాయ నమః. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్ ఉషారావు గారు రథసప్తమి పూజను ఇలా చేసుకున్నారండి. ఎంతో కళగా చాలా అందంగా ఉంది కదా పూజా విధానం. అలాగే మా అక్క వాళ్ళు కూడా విజయవాడలో ఉంటారండి. విజయవాడలో ఉన్నా కూడా ఇలా సిటీ లైఫ్ స్టైల్ తెలిసిందే కదా. అందుకని స్టవ్ మీద మా అక్క ఆవు పిడక పెట్టి చక్కగా కాల్చిన తర్వాత ఆవు పిడక మీదే ఇలా ఇత్తడి గిన్నె పెట్టి ఆవు పాలు పోసి పరమన్నం వండుతుంది. అందరికీ కూడా ఇలా దాలిని పెట్టి పరమన్నం వండడం అనేది కుదరదు కదండి. అయినా సరే ఏదో రకంగా స్వామివారికి నైవేద్యం వండాలని కోరిక ఉండాలే కానీ ఈ విధంగా చక్కగా ఇంట్లోని స్టవ్ మీదే ఆవు పిడక పెట్టి చక్కగా పరమాన్నాన్ని వండవచ్చు. రథసప్తమి సందర్భంగా మీలో ఎంతమంది దాలిని ఏర్పాటు చేసి స్వామివారికి ఎంతో ఇష్టమైన ఆవుపాలు పరమాన్నాన్ని వండి సమర్పించారు, స్వామివారికి నివేదన చేశారు అనే విషయాన్ని కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మాఘమాసంలో మాఘ స్నానానికి చాలా విశిష్టత ఉందండి. అందుకని ప్రతిరోజు కూడా ఇలా చిక్కుడాకులు, జిల్లేడాకులు భుజాల మీద తల మీద పెట్టుకుని తలస్నానం చేయలేకపోయినా ఈ రథసప్తమి వేళైనా సరే తలస్నానం చేద్దామని చెప్పి చిక్కుడాకులు అలాగే ఒక జిల్లేడాకైనా తీసుకువెళ్తున్నాను. నేను 5 గంటల సమయానికి నిద్రలేచానండి. బయట చూస్తేనేమో చిమ్మ చీకటిగా ఉంది, మంచు చాలా విపరీతంగా పడుతుంది. చూసారా, మందార మొగ్గలు కూడా ఇంకా విడవలేదనమాట. నేను ముందు రోజే మొగ్గలు అవి కోసేసి ఇలా పక్కన పెట్టుకుంటాను. ఎందుకంటే ఉదయం పూజ చేసేటప్పుడు పువ్వులు కోసే ఆ ఒక్క పనైనా తగ్గుతుంది కదా అని. సరే ఏం చేస్తామండి, ఉదయం పూజ చేసుకుందాం అనుకుంటున్నాం కదా, ఇప్పటి నుంచి మొదలు పెడితే కానీ 8, 9 లోపు అయితే పూజను పూర్తి చేయవచ్చు. అలాగే ముందు రోజు నేను తులసి కోటను చక్కగా అలంకరణ చేశాను. మీలో చాలామందికి నచ్చింది. ముందు రోజే శుభ్రం చేసుకున్న ఏం పర్వాలేదండి, చక్కగా అలంకరణ చాలా అందంగానే ఉంటుంది. ఉదయానికి కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. నేను ముందుగా రాగి చెంబుతో నీళ్లు తీసుకొని తులసి కోటలో నీళ్ళు అయితే పోస్తున్నాను. అలాగే పూజకు సంబంధించిన పూజా సామాగ్రి అంతా కూడా నేను కొంచెం కొంచెంగా ముందుగానే తెచ్చి అన్నీ ఇలాగా కుర్చీలో పెట్టుకున్నాను అనమాట. అలాగే తమలపాకుల మొక్క, ఈ మధ్య నేను తమలపాకులు అవి కోయటం లేదండి. ఎందుకంటే తమలపాకులు కోస్తుంటే మొక్క ఎదగడం లేదనమాట. అందుకని నేను తమలపాకులు అయితే కోయటం లేదు, బయటే కొనుక్కొస్తున్నాను.
ఇప్పుడు సమయం 7 గంటలు అవుతుందండి. అయినా సరే విపరీతంగా మంచు అయితే పడుతుంది. అయినా సరే తులసికోట వద్దే చక్కగా మాకు ఎదర ఖాళీ స్థలం అది ఉంటుంది. సూర్యకిరణాలు పడేదాకా ముందుగా పూజకు సంబంధించిన పనులన్నీ కూడా ముగించాలి కదా. అందుకని నేను ఏం చేస్తానంటే మామిడాకులన్నీ ముందుగానే తెచ్చుకొని చక్కగా ఒక తాడికైతే ఇలా గుచ్చుకొని పసుపు కుంకుమతో అలంకరణ చేశాను. నేను ఇంటి ఆరు బయట తులసికోట వద్దే ఈ విధంగా పూజ చేస్తున్నానండి. నేను ముందుగానే ఒక వీడియో పెట్టున్నాను. నేను ఎందుకు రెండు తులసి కోటల్లో పూజ చేస్తాననే విషయాన్ని కూడా చెప్పాను కదా. ఈ రోజున రెండు తులసి కోటల మధ్యన సూర్యభగవాన్ స్వామివారిని ఈ విధంగా పెట్టుకుని పూజ చేసుకుందాం అనుకుంటున్నాను. అలాగే దాలిని ఏర్పాటు చేయడం కోసం ఇటుకరాళ్ళు అవి తీసుకొచ్చానండి. ముందుగానే చక్కగా కడిగి ఆరపెట్టాను. పసుపు రాసి కుంకుమ బొట్లు అవి పెట్టి వరిపిండితో ముగ్గులు వేస్తున్నాను. అచ్చంగా ఆవు పిడకలతోనే దాలిని ఏర్పాటు చేద్దాం అనుకున్నానండి. కానీ అన్ని ఎక్కువగా లేవన్నమాట, తక్కువగా ఉన్నాయి. అందుకని కొంచెం కర్రపొలలు అవి పెట్టి ఆ పైన ఆవు పిడకలు పెట్టి పరమాన్నం వండుదాం అనుకుంటున్నాను. ఇక ఇత్తడి గిన్నె తీసుకుని పసుపు రాసి కుంకుమ బొట్లు అవి పెడుతున్నానండి. ఇక దాలిని ఏర్పాటు చేసిన తర్వాత ఈ ఇత్తడి గిన్నెలోనే ఆవు పాలు పోసి చక్కగా పరమాన్నం వండుదాం అనుకుంటున్నాను. ఒక పక్కనే విపరీతంగా మంచు పడుతుంది. అయినా సరే స్వామివారికి ఈ విధంగా పరమాన్నం వండి నివేదన చేయాలని ఒక కంకణం అయితే కట్టుకున్నాననే చెప్పాలి. చాలా కష్టపడ్డానండి. 7 గంటల నుంచి 8:30 సమయం వరకు ఈ దాలిని ఏర్పాటు చేసి పొగ రాకుండా మంటను వెలిగించడానికి గంటన్నర సమయం పట్టింది. అయినా సరే పర్వాలేదు, ఎలా అయినా సరే స్వామివారికి అయితే మాత్రం ఈరోజు ఆవు పాలతో పరమాన్నం దాలిని ఏర్పాటు చేసి వండాలని అనుకున్నాను. కానీ విపరీతమైన పొగ, ఎందుకంటే ఒక పక్కన మంచు పడుతుంది. ఆ మంచుకి పొలలు అలాగే పిడకలు కూడా కొంచెం మంచు పడి తడిచాయని చెప్పాలి. ఇక మొత్తానికైతే మాత్రం మంట వచ్చిందండి, చాలు. ఇక దేవునికి నమస్కారం చేసుకుని ఇక ముందుగా నేను మామయ్య గారు ఆవు పాలు అవి తీసుకొచ్చారు. ఇక ఆవు పాలు అవి పోసి వండుదాం అనుకుంటున్నాను. మా ఇంట్లో పరమాన్నం అది అంత ఇష్టంగా తినరండి, అందుకని కొంచెమే వండుతాను. ఎప్పుడు కూడా ఒక టీ గ్లాస్ పెట్టుకుంటాను, ఆ టీ గ్లాస్తోనే పరమాన్నం వండుతూ ఉంటాను. ఎందుకంటే మీకు ఇక్కడ చూశాను కదా, ఆవు పాలు కొద్దిగా వేశారేంటి అట్లా ఏదైనా మీరు కమెంట్ చేయొచ్చు కదా, అందుకే పూర్తిగా వివరంగా చెప్తున్నాను. ఇలా దాలిని ఏర్పాటు చేసి ఆవు పాలు పోసి పొంగుతున్న వేళ నేను సూర్యభగవాన్ని ఒకే ఒక కోరిక కోరానండి. యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఆరోగ్యంగా ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను.
అంటే మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్, మన సబ్స్క్రైబర్స్ యొక్క ఆరోగ్యం కూడా ఎల్లవేళలా వారందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు స్వామివారికి నమస్కారం చేసుకుని పూజను ప్రారంభిస్తున్నాను.
ఇదిగోండి, మనకు చక్కగా ఆవు పాలు అనేవి మంట బాగా వెలుగుతుంది. ఆవు పిడకలు అవి బాగా వేశాను. ఇంకా మంట రావడం కోసం అని చెప్పి ఇంకా కర్రపొలలు కూడా పెట్టాను. పాలు కూడా చూసారా చక్కగా మరుగుతున్నాయి.
సరే, ఆవు పిడకైతే ఇప్పుడు వేసి చూద్దాం. ఇదిగోండి, మంచి సువాసన వస్తుందండి. అసలు ఆవు పిడకలతో కనుక పరమాన్నం వండితే మంచి సువాసన వస్తుంది. స్వామివారికి కూడా చాలా ఇష్టం కదా.
ఇదిగో నీకు మూత అయితే పెట్టేద్దాము. చక్కగా మూత పెట్టిన తర్వాత పాలు పొంగుకుంటూ అలా వస్తుంది. ఈ పూజకి ఏర్పాట్లు చేస్తున్నానండి. ఇక్కడ నేను తులసమ్మ వారి దగ్గరే చేస్తున్నాను.
ఇదిగోండి పాలు చక్కగా మరుగుతున్నాయి, అలాగే పైకి కూడా వస్తున్నాయి. అందరూ కూడా చక్కగా నమస్కారం చేసుకోండి సూర్యభగవానుడికి ఈ రథసప్తమి వేళ. ఇలాగే ఇంట్లో ఎల్లవేళలా కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు తొలతూగుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం సూర్యదేవాయ నమః.
ముందుగానే టీ గ్లాస్ బియ్యం కడిగి నేను పక్కన పెట్టుకున్నానండి. ఇక ఆ బియ్యాన్ని ఇంట్లో ఒక్కొక్కళ్ళ పేరు చెబుతూ నేను ఇందులో బియ్యం అయితే వేస్తున్నాను. ఇలానే వేయాలని ఏమీ లేదు, కానీ అందరూ వేశారు భగవంతునికి, వారందరూ కూడా ఈ నైవేద్యం వండేటప్పుడు పాలు పంచుకున్నారని ఒక ఉద్దేశంతో ఇలా చేశాను. ఇక అలాగే పరమాన్నం ఒక పక్కన ఉడుకుతూ ఉంది కదా, పూజా సామాగ్రి అంతా కూడా బయట పెట్టుకున్నాను. ఇక రథాన్ని తయారు చేయాలని చిక్కుడుకాయలతో చాలా ఈజీ, సులభం కూడా. 7 చిక్కుడుకాయలు తీసుకున్నా. ఇవి నాటు చిక్కుడుకాయలండి. ఈ నాటు చిక్కుడుకాయలతో చక్కగా రథాన్ని తయారు చేస్తున్నాను. ఇవి పెరట్లో అవి. అలాగే 7 తెల్ల జిల్లేడాకులు కడిగి శుభ్రం చేసుకుని చక్కగా పసుపు కుంకుమ అలంకరణ చేశాను, గోధుమలు పోసాను. అలాగే ఒక మట్టి ప్రమిద తీసుకుని 7 ఒత్తులు, అంటే 2 ఒత్తులు ఒక ఒత్తుగా చేస్తూ 7 ఒత్తులను ఒక ఒత్తుగా చేసి దీపారాధన కోసం సిద్ధం చేస్తున్నాను. ఈరోజు చాలా విశేషంగా గోధుమల పైన దీపారాధన చేస్తే చాలా మంచిదండి. ఇలా నేను దేవునికి సంబంధించినట్టు పూజా సామాగ్రి అంతా కూడా అక్కడ ఏర్పాటు చేసుకోవటం, ఇక దీపాలను సిద్ధం చేసుకోవటంలో పరమాన్నం అయితే చక్కగా ఉడికింది. చెరుగ్గడ తీసుకొచ్చామండి, కానీ ఎక్కడ పెట్టానో గుర్తుకు రావటం లేదు. ఎంతసేపు వెతికినా దొరకలేదు. ఇక సరే అని చెప్పి ఒక చెక్క గరిటె ఉంటే తీసుకొచ్చి పరమాన్నం అయితే కలుపుతున్నాను. చక్కగా ఉడికింది. ఇప్పుడైతే బెల్లం వేసేసాను. బెల్లం వేసిన తర్వాత ఇంకాసేపు మళ్ళీ ఒకసారి ఒకసారి చూస్తే చక్కగా ఉడికిపోయిందండి. దాని మీద ఉన్నటువంటి పరమాన్నం ఎంత టేస్ట్గా ఉందోనండి, చాలా టేస్ట్గా ఉంది. నాకు చాలా బాగా నచ్చింది. ప్రతి సంవత్సరం ఇలానే వండుతాము. ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఇంకా టేస్ట్ పెరుగుతుందేమో అన్నట్లుగా ఉంది. అంత రుచికరంగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక దీపారాధన కోసం అన్నీ సిద్ధం చేసుకున్నానండి. అగ్గిపెట్టె కనిపించడం లేదనమాట. ఎంతసేపు వెతికినా అగ్గిపెట్టె కనిపించలేదు. సరే అగ్గిపెట్టె అయితే ఇక్కడ ఫోన్ దగ్గర పెట్టేశాను అనమాట. సరే అగ్గిపెట్టె కూడా తీసుకున్నాను. ఏకహారతికి సిద్ధం చేస్తున్నాను. ఇక ఏకహారతితోటి ఇక దీపారాధన అయితే వెలిగిస్తాను. సూర్యాష్టకాన్ని చదువుతున్నానండి. మీ అందరూ కూడా రథసప్తమి పూజను చాలా చక్కగా చేసుకునే ఉంటారు. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే పూజా పిక్స్ ఏమైనా ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడికి షేర్ చేయండి. నేను మళ్ళీ కమ్యూనిటీలో షేర్ చేస్తాను మీ అందరికీ. ఈ 2024 సంవత్సరంలో శుక్రవారం వేళ రథసప్తమి పూజను ఎంత చక్కగా చేసుకున్నాను నేను. ఒక మాటలో చెప్పాలంటే పల్లెటూరులో రథసప్తమి పండుగ ఈ విధంగా చేసుకున్నామనే చెప్పాలి. ఒక్కొక్కసారి అయితే డాబా మీద కూడా ఇలాగే రథసప్తమి పండుగ జరుపుకుంటామండి. అలాగే డాబా మీద కానీ ఈసారి అయితే 2 తులసికోటల మధ్యనైతే రథసప్తమి పండుగను ఈ విధంగా జరుపుకున్నాము.
ఈరోజు శుక్రవారం కాబట్టి ఈరోజైతే పూజాపీఠాన్ని కదపను. ఈరోజు సాయంత్రం వేళ కూడా దీపారాధన చేసి ఆ తర్వాత శనివారం ఉదయం కూడా దీపారాధన చేసిన తర్వాతే అప్పుడు పూజాపీఠాన్ని కదుపుతాను. రథసప్తమి పూజాపీఠం ఎప్పుడు కదపాలి, ఎలా కదపాలి అనే విషయాన్ని నేను ముందుగానే వీడియో పోస్ట్ చేస్తున్నానండి. మీరు ఎవరైనా మిస్ అయినట్లయితే ఆ వీడియో కూడా చూడండి, చక్కగా అర్థమవుతుంది. ఎందుకంటే చాలామందికి చాలా సందేహాలే వస్తాయండి. ఇలాగ మేము బయట పూజ చక్కగా చేసుకున్నాం కదండి, మరి పూజా సామాగ్రి అవి తీయవచ్చా, గోధుమలు ఏం చేయాలి, చిక్కుడుకాయ రథం ఏం చేయాలని అర్థమవుతుంది.
సూర్యాష్టకం. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాస్వరమరారూఢం ప్రచాండ్య కశ్యపాత్మజం శ్వేతా పద్మాధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం.
ముందుగా నిత్య దీపారాధన, తులసికోట వద్ద దీపారాధన, ఆ తర్వాత గోధుమల దీపారాధన వెలిగించిన తర్వాత స్వామివారి చక్కటి అలంకరణ, ఎర్రటి అక్షంతలతో సూర్యాష్టకము చదివానండి. ఈ విధంగా అయితే నేను రథసప్తమి పండుగను ఈ విధంగా జరుపుకున్నాను. ఇప్పుడు సమయం వచ్చేసి 9:30 అవుతుంది. ఉదయాన్నే పూజ చేసుకున్నాను, ముందు రోజు ఎన్ని ఏర్పాట్లు చేసుకున్నాను. కానీ దానిని ఏర్పాటు చేసేటప్పుడు సమయం అయితే ఎక్కువ టైం పట్టేసింది. అందుకనే కొద్దిగా పూజ అనేది ఆలస్యమైంది. అయినా పర్వాలేదండి, ఎట్టకేలకైతే మాత్రం చక్కగా దానిని ఏర్పాటు చేసి స్వామివారికి ఎంతో ఇష్టమైన ఆవు పాలతో పరమాన్నం అయితే వండాను. నేను చేసినటువంటి రథసప్తమి పూజా విధానం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఇక అలాగే సాయంత్రం వేళ కూడా అయ్యిందండి. సమయం మాత్రం ఇట్టే గడిచిపోతుంది. స్వామివారికి నమస్కారం చేసుకొని స్వామివారు పెట్టినటువంటి ఆ నైవేద్యం చక్కగా ప్రసాదంగా తీసుకున్నానో లేదో, ఇంతలో సాయంత్రం వేళ అయిపోయింది. మళ్ళీ సాయంత్రం వేళ కూడా దీపం పెట్టాలి కదా, అందుకని మళ్ళీ స్నానం చేసి అది వచ్చి ఇంకా పాత పువ్వులు అంటే నిర్మాల్యం అంతా కూడా తీసేసి ఇక పూజకు సంబంధించిన మళ్ళీ పూజా సామగ్రిని శుభ్రం చేసుకుని వచ్చాను. ఇదిగోండి 6 గంటల సమయం అయింది. 6 గంటలకే బాగా చీకటి పడిపోయింది. ఇంట్లో కమలా పండ్లు ఉంటే అవి నైవేద్యంగా పెట్టాను. అలాగే నిర్మాల్యం అంతా తీసేసాను. కొత్త పూలు చామంతులు గులాబీలు ఉంటే అలంకరణ చేసి ఈ విధంగా అయితే నేను రథసప్తమి పండుగను ఈ విధంగా జరుపుకున్నాను. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.